ప్రధాని మోదీకి మరో 5 ఏళ్లు దేశానికి సేవ చేసే అవకాశం ఇవ్వాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ రామ్నగర్లో నిర్వహించిన బీజేపీ విజయ సంకల్ప యాత్రలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ మన పిల్లల భవిష్యత్తు, దేశ భవిష్యత్తు కోసం మూడోసారి ప్రధానిని గెలిపించాలని కోరారు. వచ్చే 5 ఏళ్లు భారత్కు ఎంతో కీలకమని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణలో 17 ఎంపీ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
బీఆర్ఎస్ పార్టీ కానీ అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. గత 10 సంవత్సరాల క్రితం ఏదైతే యూపీఏ హయాంలో ఇదే కేసీఆర్ కాంగ్రెస్ మంత్రివర్గంలో, మన్మోహన్ సింగ్ గారి మంత్రివర్గంలో పనిచేశారు. నేను ఈరోజు 10 సంవత్సరాల క్రితము దేశం ఏ రకంగా ఉండింది, ఈరోజు ఏ రకంగా ఉందో చర్చకు సిద్ధంగా ఉన్నాం. 10 సంవత్సరాల క్రితము ఇదే హైదరాబాద్ నగరంతో సహా దేశమంతా ఎక్కడ చూసినా కూడా శాంతి భద్రతల సమస్య ఉండేది, ఉగ్రవాద కార్యక్రమాలు ఉండేది, తీవ్రవాద కార్యక్రమాలు ఉండేది, పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు ఉండేది. మన హైదరాబాద్ నగరంలో కూడా నేను మళ్ళీ వస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి మీరే అధికారంలో ఉన్నారు ఆ రోజు. ఈరోజు ముఖ్యమంత్రి అంటున్నాడు యుద్ధం చేస్తాడట. ఎవరి మీద యుద్ధం? నరేంద్ర మోడీ మీద యుద్ధం కాదు, కుటుంబ పరిపాలన మీద యుద్ధం చేస్తా ఉన్నాము, మీ అవినీతి పాలన మీద మేము యుద్ధం చేస్తా ఉన్నాం అని చేస్తా ఉన్నాము. దేశం కోసం ఓటు వేయండి, మన భవిష్యత్తు కోసం ఓటు వేయండి, మన దేశ భవిష్యత్తు కోసం ఓటు వేయండి, మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటు వేయండి, అవినీతికి వ్యతిరేకంగా ఓటు వేయండి, కుటుంబ రాజకీయాలకు, కుటుంబ పార్టీలకు, కుటుంబ పెత్తనానికి వ్యతిరేకంగా ఓటు వేయండి, దేశంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఓటు వేయండి, దేశంలో మతోన్మాదానికి వ్యతిరేకంగా ఓటు వేయండి, దేశంలో బుజ్జగింపు రాజకీయాలకు వ్యతిరేకంగా ఓటు వేయండి, కుహాన లౌకికవాదానికి ఓటు వేయండి.